హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి బోట్ నెక్ బ్లౌజు ఏ సైజు వారికి ఎలా మెజర్మెంట్ చేయాలనేది ఈ వీడియోలో చెప్తానండి. నెక్, షోల్డర్ అలాగే చంకదింపు ఎంతెంత పెట్టాలనేసి మూడు సైజులు అనమాట. స్మాల్, మీడియం, లార్జ్ అన్ని సైజుల వరకు అయితే ఇందులో చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి ఇగోండి, ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే మన వైపు ఫోల్డింగ్ ఉండాలి, ఆపోజిట్ వైపు ఓపెన్స్ ఉండాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఇలాగా కిందనే ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇది ఖర్చు గురించి.
సో
తర్వాత వచ్చేసి మన బ్లౌజ్ పొడవు ఎంతవరకు మనం పెట్టేసుకుంటామో అంతవరకు మార్కింగ్ చేసుకోండి. ఖర్చుతో కలిపి అయితే మార్కింగ్ అనేది చేసేసుకోండి. నేను వచ్చేసి 14 ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నానండి. ఇది మీకు చూపించడానికి ఇందులోనే కొలతలు అనేవి మార్కింగ్ చేసి మీకు చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగోండి, ఫస్ట్ అయితే ఇగోండి నడుము లూజ్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. నేను 7.5 ఇంచులకు మార్క్ చేసుకుంటున్నాను, ఎందుకంటే 30 సైజ్ అనమాట. సో తర్వాత వచ్చేసి ఇక్కడ చెస్ట్, నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోండి.
సో
ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి 8 ఇంచులకు మార్క్ చేస్తానండి, అంటే 32 సైజ్ అనమాట. ఇక్కడ 1 ఇంచుకి డాట్ పెట్టాను కదా, ఇలాగ స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకోండి. ఈ పక్కనే 1 ఇంచు లేదంటే 1.5 ఇంచుకి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. అంటే ఖర్చు అనమాట, మన ఇష్టం, 2 ఇంచెస్ వరకైనా పెట్టేసుకోవచ్చు. తర్వాత ఈ నెక్ షోల్డర్ అనేది మార్క్ చేసుకోవాలి. సో ఈ బ్లౌజ్కి వచ్చేసి 14 ఇంచెస్ నెక్ షోల్డర్ ఉందండి, ఫుల్ షోల్డర్ అనమాట.
అండి.
ఇందులో హాఫ్ తీసుకోవాలి, అంటే 7 ఇంచులకి అనమాట. 7 ఇంచులకి మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇగోండి ఇలాగా ఇక్కడ నుంచి ఇగోండి 7 ఇంచులకి ఇట్లా మార్క్ చేసుకున్నాం కదా, అదే 7 ఇంచులకి కిందకి చంక డౌన్ పెట్టేసుకోవాలి. ఇగోండి ఫస్ట్ అయితే 7 ఇంచులకి ఈ కిందకి ఒకసారి మార్క్ చేసుకొని చంక డౌన్ కూడా 7 ఇంచులకి ఇట్లా మార్కింగ్ చేసుకోండి. ఇందులోనే మనమైతే ఎల్ షేప్లోనే ఇట్లా గీసేసుకోండి ఫస్ట్. ఇగోండి ఈ విధంగా ఎల్ షేప్లో ఇట్లా గీసేసుకొని ఈ కార్నర్లో వచ్చేసి 1 ఇంచ్ ఇవ్వండి. అంటే స్మాల్ సైజ్ బ్లౌజ్ అయితే 1 ఇంచ్ అయితే కార్నర్లో ఇవ్వాలి. ఇప్పుడు బ్లౌజ్లో ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలనేది వీడియోలో చెప్తానండి, చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ నీట్గా ఇలా పరిచేసుకోండి. ఇగోండి ఎక్కడ ఒగ్గులు లేకుండా నీట్గా ఇట్లా పరిచేసుకుని ఇగోండి ఇక్కడ ఈ చివర ఉంది కదండి, అంటే హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, ఆ హ్యాండ్ జాయింటింగ్ నుండి ఈ రెండో సైడ్ హ్యాండ్ జాయింటింగ్ వరకు ఈ విధంగా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను, ఈ విధంగా అనమాట కొలుచుకోండి. ఎంత వచ్చిందో చూసుకోండి. ఈ బోట్ నెక్ బ్లౌజ్ ఇవ్వలేదు అనుకోండి, మనకి కస్టమర్ వచ్చేటప్పుడు ఫుల్ షోల్డర్ అనేది తీసేసుకోండి. కరెక్ట్గా తీసేసుకుంటేనే దీనికి సెట్ అవుద్దండి, లేదంటే చెస్ట్ అనేది టైట్ అయిపోద్ది. అలాంటప్పుడు మనకి నార్మల్ బ్లౌజ్ లాగా ఈ బ్లౌజ్ అయితే మనం కట్ చేయలేము. ఎప్పుడైనా సరే ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ బట్టి కూడా మార్కింగ్ చేస్తారు, కాకపోతే దానికి కొన్ని ఇంచులు అనేవి కలపాలండి. అది వేరే మెజర్మెంట్తోని తర్వాత ఇంకో వీడియో చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి చూసారు కదా బ్లౌజ్లో ఫుల్ షోల్డర్ ఏ విధంగా తీసేసుకోవాలనేది, లేదంటే కస్టమర్ వచ్చేటప్పుడైనా తీసేసుకోండి. ఇప్పుడు ఇగోండి స్మాల్, మీడియం, లార్జ్ వచ్చేటప్పుడు అంటే బ్లౌజులు వచ్చేటప్పుడు ఈ కార్నర్లోన ఇప్పుడు ఎల్ షేప్లో ఉంది కదండి, ఈ కార్నర్లోన స్మాల్ సైజ్ అయితే 1 ఇంచు పెట్టేసుకోండి. అదే మీడియం అనుకోండి 1 పావు పెట్టేసుకోవాలి. అదే లార్జ్ అయితే 1.5 పెట్టాలి, లేదంటే పావు తక్కువ 2 అయినా పెట్టాలండి. ఎందుకంటే వాళ్ళది హెవీ బాడీ ఉంటుంది కదా, చెస్ట్ అనేది అసలు చాలదు, అందుకోసం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇగోండి నేను 14 ఇంచెస్ ఉంది కదా, ఇందులోన ఇగోండి నెక్కి ఎంత పెడతాము అలాగే షోల్డర్కి ఎంత పెడతాము అనేది మన ఇష్టం అండి. నెక్ వచ్చేసి 4 ఇంచీలు ఉందనుకోండి, మిగతాది షోల్డర్ కింద ఉంచేయడమే. అదే లేదు షోల్డర్ అనేది చిన్నది 2 ఇంచీలు కావాలనుకోండి, నెక్ అనేది మిగతాది ఉంచేయడమే.
సో
ఇప్పుడు వచ్చేసి నెక్ దింపు అనేది 4 ఇంచీల వరకు పెట్టేసుకోవచ్చండి. అంటే 2.5, 3, 3.5, 4 ఇంచుల వరకు పెట్టాలి. ఇంకా 4 కంటే ఎక్కువ ఇంకా పెట్టేసామనుకోండి మెజర్మెంట్స్ మళ్ళీ మెజర్మెంట్స్ అనేవి మారిపోతాయండి.
సో వేరేగా
మళ్ళీ ఇప్పుడు చూడండి ఈ నెక్ ఈ చంకదింపు ఎంత పెట్టాలని అసలు కన్ఫ్యూజ్ అవసరం లేదండి.
సో
ఎందుకంటే మనకి ఫుల్ షోల్డర్ తీసేసుకోవాలి, అందులో హాఫ్ చంకదింపు పెట్టేసుకుంటే సరిపోతుంది. రౌండ్ గీసే దగ్గర మాత్రం 1 ఇంచు 1 పావు అట్లా పెట్టేసుకోవాలి. అయితే వచ్చేసి ఈ బ్లౌజ్ 14 ఇంచెస్ అండి. అదే కొంచెం అంటే ఎక్కువ చెస్ట్ ఎక్కువ అలాగే హెవీ బాడీ ఉన్న వాళ్ళకి అలాగే హైట్ కూడా పెరుగుతుంది, అలాగే నెక్ షోల్డర్ విడ్త్ కూడా పెరుగుతుంది. వాళ్ళకైతే ఇప్పుడు 16 ఇంచెస్ లేదంటే 15, 16 అట్లా వచ్చిందనుకోండి, ఇంకా మెజర్మెంట్స్ అనేవి కొంచెం మారుతుంటాయి. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇదేంటంటే నార్మల్ బ్లౌజ్ అండి. నార్మల్ బ్లౌజ్ అయితే నెక్ వచ్చేసి 2, 2.5, 3 అట్లా పెట్టేసుకుంటాం కదా. ఈ బ్లౌజ్కి అలా పెడితే అసలు కుదరదండి. ఎందుకంటే ఇక్కడ చెస్ట్ వచ్చేసి పట్టేస్తుంది, నెక్ పైకి వస్తుంది కదా, అందుకోసం పట్టేస్తుంది. అదే 15 ఇంచులు ఉందనుకోండి ఫుల్ షోల్డరు, 7.5కి మార్క్ చేశాను. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా 7.5కి మార్క్ చేసి చంకదింపు కూడా 7.5 పెట్టేసుకోవాలి. ఇగోండి ఇక్కడ 7.5 పెట్టాను కదా, అదే 7.5కి ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. ఈ చంకదింపు కూడా 7.5కి మార్కింగ్ చేసాక అప్పుడు రౌండ్ గీసేసుకోవాలండి. ఇగోండి ఇలాగా మొత్తం అన్ని సైజులు కూడా ఈ విధంగా చూసేసుకోవాలండి. ఫస్ట్ అయితే చెస్ట్ నడుము చెస్ట్లో తీసేసుకోవాలి, అలాగే ఫుల్ షోల్డర్ తీసేసుకోవాలి. నెక్ షోల్డర్ కలిపి తీసేసుకుంటేనే మనకు కరెక్ట్ ఫిట్టింగ్ అనేది బోట్ నెక్ కుదురుతుందండి. నార్మల్ బ్లౌజ్ లాగా అయితే దీనికి అసలు సెట్ అవ్వదు. ఇప్పుడు 16 ఇంచెస్ వచ్చిందనుకోండి, అప్పుడు హాఫ్ పెట్టుకోవాలి, అంటే 8 ఇంచులు నెక్ షోల్డర్ పెట్టేసుకోవాలి. అదేవిధంగా చంకదింపు కూడా 8 ఇంచులు పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూసారా కిందకు వస్తుంది కదా.
సో
నార్మల్ బ్లౌజ్ లాగా అయితే ఈ విధంగా అసలు అవ్వదండి. ఈ బ్లౌజ్కి అయితే బోట్ నెక్ కొలతలు వేరేగా ఉంటాయి, ఎందుకంటే నెక్ అనేది పైకి వచ్చేస్తుంది కాబట్టి ఇక్కడ చెస్ట్ అనేది పట్టేస్తుంది అనమాట. పట్టేసినప్పుడు మనకి అనీజీగా ఉంటుంది, అసలు కుదరదు, అందుకోసం అనమాట. రౌండ్ అనుకోండి మనకి రౌండ్ తీస్తాం కదా, అప్పుడు సెట్ అయిపోద్ది నార్మల్ బ్లౌజ్కి. దీనికైతే కుదరదండి. ఇగోండి ఇప్పుడు చూపిస్తున్నది ఏంటంటే మనకి నెక్ షోల్డర్ 14, 15, 16 అలాగే 17 ఇంచుల వరకు కూడా ఉంటుందండి. అందులో ఆఫ్ చేసేసుకొని మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఇగోండి మరి నెక్ అనేది తక్కువ పెట్టేసామంటే 2.5 పెట్టామనుకోండి, 2.5 పెట్టేస్తే ఇలా బాగా దగ్గరికి వచ్చేస్తుందని చూపిస్తున్నాను. ఇగోండి ఇక్కడ shoulder వచ్చేసి 2 ఇంచులు, 2.25, 2.5, కొందరు 3 ఇంచులు పెట్టేసుకుంటారు.
సో ఈ నెక్ వచ్చేసి
ఇగో 2, 2.5, 3, 3.5, 4 వరకు పెట్టేసుకుంటారండి. మరీ 5 వరకు అయితే పెట్టేసుకోరు. ఇగోండి బాగా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. మెడ దగ్గరికి వచ్చేటట్టుగా ఉంటుంది, అన్ఈజీగా ఉంటుంది అనమాట. అంటే కస్టమర్ ఇష్టం అండి, వాళ్ళు పెట్టమన్నారనుకోండి ఆటోమేటిక్గా మనం పెట్టేయాలి. రౌండ్ మన ఇష్టం అండి. ఇలా బోట్ లాగా వచ్చే విధంగా ఈ స్కేల్ తోటి ఇలా గీసేసుకోవచ్చు, లేదంటే రౌండ్ లాగా వచ్చే విధంగానే గీసేసుకోవచ్చు, లేదంటే డబ్బా షేప్లో వచ్చే విధంగా గీసేసుకోవచ్చు, మన ఇష్టం అండి ఇందులోన. కాకపోతే రౌండ్గా కొంచెం బాగా గీసుకుంటే ఫ్రీగా ఉంటుంది, లేదంటే కొంచెం దగ్గరికి అయిపోయినట్టు ఉంటుంది. అలాంటప్పుడు అంత ఫ్రీగా ఉండదన్నమాట. సో చూసారు కదా, నెక్ అనేది ఈ విధంగా అయితే ఈ విధంగా పెట్టేసుకున్నాం కదండి.
సో నెక్
మిగతాది shoulder కింద ఉంచడమే. shoulder కూడా మన ఇష్టం అండి. చిన్న shoulder కావాలంటే కొంచెం పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే ఇది 40 సైజ్ బ్లౌజ్ అనుకోండి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 10 ఇంచెస్ వస్తుంది కదా, ఒకవైపు వచ్చేసి ఇక్కడికి వస్తుంది అనమాట. అప్పుడు వీళ్ళకి 40 సైజ్ ఉన్న వాళ్ళకి ఇక్కడ నెక్ shoulder కలిపి కూడా ఎక్కువే వస్తుంది. అదే తక్కువ ఉందనుకోండి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఇట్లా గీసేసుకోవాలన్నమాట. క్లమ్జీగా అయిపోద్ది అని చెప్పి నేను బాగా గీయట్లేదు. ఇగోండి ఇక్కడట ఈ కార్నర్లో వచ్చేసి మళ్ళీ 1.25, 1.5 ఇట్లా పెట్టేసుకుని రౌండ్ అనేది గీసేసుకోవాలి. అంటే చెస్ట్ లూజ్ ఎక్కువైందనుకోండి, మనము ఇంకా తగ్గించామనుకోండి చంక డౌన్ అనేది వాళ్ళకి అస్సలు కుదరదు. ఇదిగోండి ఈ నెక్ కూడా దగ్గరికి అంటే పైకి పెట్టామనుకోండి దగ్గరికి అయిపోతుంది, అస్సలు బాగోదనమాట. ఇక్కడ నుంచి ఈ నెక్ నుండి ఈ షోల్డర్కి డౌన్గా ఒక పావు ఇంచు వరకు ఇట్లా ఇప్పుడు మార్కింగ్ చేశాను కదా, ఆ విధంగా కట్ చేసుకోవాలి ఆ పీస్ అనేది. అలాగైతే జారకుండా ఉంటాయి, నీట్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ ఇదిగోండి బ్యాక్ డాట్స్ అనమాట. బ్యాక్ డాట్స్ వచ్చేసి నేను ఈ బ్లౌజ్ ఎంత పొడుగు ఉంది, 14 ఇంచీలే ఉంది కదా, ఈ 14 ఇంచీలు ఉంది కాబట్టి 3.5 ఇంచీలు లేదంటే పావు తక్కువ 4 ఇంచీలకి ఇట్లా డాట్స్ అనేవి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇదిగోండి నార్మల్ బ్లౌజ్ లాగా అయితే నెక్ అనేది పైకి పెట్టిస్తే చంక భాగం టైట్ అయిపోద్దండి, అస్సలు సెట్ కాదనమాట. ఇదిగోండి ఇలా మన ఇష్టం అండి ఎంత పెట్టేసుకోవాలంటే అదే 16 ఇంచీలు వచ్చిందనుకోండి హాఫ్ పెట్టుకోవాలి, 15 ఇంచీలు వచ్చిందనుకోండి 7.5 పెట్టేసుకోవాలి. చంకదింపు అనేది ఈ విధంగా అనమాట. ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నాను కదా, మీరు చూసుకోండి, మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి చూడండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే నెక్ shoulder తీసేసుకున్నాం అనుకోండి, అందులోనే హాఫ్ ఫోల్డింగ్ చేసేసుకొని మనం మెజర్ చేసుకోవాలి. అందులోనే నెక్కి తీసేగా మిగతాది షోల్డర్కి ఉంచడమే. అదే నెక్ అనేది తక్కువ తీసామనుకోండి షోల్డర్కి మిగతాది ఉంచేయడమే. చూసుకోవాలి. ఈ స్టెప్స్ అయితే మనం ఫాలో అవ్వాలండి, అలాగైతేనే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది, లేదంటే మనం కన్ఫ్యూజ్ అయిపోతాము. సో నార్మల్ బ్లౌజ్ కొలతలు అయితే బోట్ నెక్కి అస్సలు కుదరవండి. ఆ కొలతలతోనైతే కటింగ్ అనేది చేయొద్దండి, అసలు కుదరదు. ఎందుకంటే చెస్ట్ అనేది అసలు పట్టేస్తుంది, ఇంకా దిగదనమాట, అందుకోసం. సో ఇప్పుడు బ్యాక్ సైడ్ అయితే మనము ఏదైనా డిజైన్ చేస్తాం కదండి, ఆ డిజైన్ చేసేటప్పుడు ఫస్ట్ అయితే ఇట్లా నేను 4 ఇంచుల వరకు ఇట్లా మార్క్ చేశాను. ఇలాగ స్ట్రైట్గా డబ్బా షేప్లోన 2.5 ఇంచులకి అయితే ఇట్లా మార్కింగ్ చేస్తున్నాను. ఇందులోనే మనకి ఏ డిజైన్ కావాలో, డ్రాప్ డిజైనా లేదంటే కట్ వర్క్ అనేసి ఇందులోనే గీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పైన రౌండ్ ఉంది కదండి, అంటే నెక్ దగ్గర, ఆ నెక్ దగ్గర 1 ఇంచు కిందికైనా మనము ఈ డ్రాప్ అనేది ఇచ్చేసుకోవచ్చు. అక్కడట మనకి తాడైనా లేదంటే హుక్స్ అయినా లేదంటే బటన్ అయినా పెట్టేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా పెట్టేసుకోవచ్చు, మన ఇష్టమేనండి. దీన్ని బట్టి చూసుకోవాలి. ఈ రౌండ్ ఇంకా ఎక్కువ కావాలనుకోండి ఇలా గీసేసుకోండి, లేదంటే ఇప్పుడు కట్ వర్క్కి ఇలా చేశాను అనుకోండి. ఇప్పుడు ఇదిగోండి కట్ వర్క్ మనం గీసేసుకోవాలనుకోండి, ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టేసుకొని ఇలా రౌండ్ అనేది ఇచ్చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూసారా, కట్ వర్క్ అనేది అటు సైడ్ కనిపించేటట్టుగా ఈ విధంగా పెట్టేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఈ నెక్ అనేది డ్రాప్ షేప్లైనా డైమండ్ షేప్లైనా ఏ విధంగా అయినా ఇందులోనే ఇచ్చేసుకోవచ్చండి. సో చూసారు కదండి, బోట్ నెక్ కొలతలు అయితే ఈ విధంగా తీసుకోవాలి. స్మాల్, మీడియం, లార్జ్ సైజు వాళ్ళకి. చెస్ట్ అనేది పట్టేస్తుందండి, చూసుకోవాలి. ఎందుకంటే ఇది ఫ్రీగా ఉండదు కదా, అంటే నార్మల్ బ్లౌజ్ లాగా అయితే ఉండదు కాబట్టి ఈ కొలతలు వేరేగా ఉంటాయి, అలాగే నార్మల్ బ్లౌజ్ కొలతలు వేరే. సో నార్మల్ బ్లౌజ్కి నెక్, షోల్డర్, చంకదింపు ఎంత పెట్టాలని కూడా ఒక వీడియో చేశాను, అది చూడండి.
ఉంటాయి.
అయితే ఇది చూసారు కదా, ఈ బ్లౌజ్కి వచ్చేసి అంటే ఈ బోట్ నెక్ బ్లౌజ్కి వచ్చేసి నెక్, షోల్డరు మనము ఫుల్ మెజర్మెంట్ తీసేసుకొని అందులోనే మార్కింగ్ చేసుకోవాలి. అయితే హాఫ్ వచ్చింది అనుకోండి, ఆ హాఫ్ చంకదింపు పెట్టేసుకుంటేనే మనకి చెస్ట్ పట్టకుండా ఉంటుంది, లేదంటే పట్టేస్తుందండి, చూసుకోవాలి. ఇదిగోండి నెక్ డౌన్ కూడా మన ఇష్టము, 4 ఇంచుల వరకు పెట్టేసి.
సో.
చూసారు కదండి, బోట్ నెక్ కొలతలు ఏ విధంగా తీసేసుకోవాలి, ఏ విధంగా మెజర్మెంట్ తీసుకోవాలి, టైట్గా రాకుండా అంటే చెస్ట్ అనేది పట్టేసుకుండా అన్ని సైజుల వరకు అయితే ఇందులో చెప్పాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Comment చేయండి.